నేనైతే బ్యాక్ డ్రాప్ ఇలా సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, అమ్మ శారీలో కలర్స్ సెట్ అయ్యేలాగా. ఇక్కడైతే మీరు బ్యాక్ డ్రాప్ చూడొచ్చు, అట్ the same time అమ్మవారిని కూడా చూడొచ్చు. సో రాజరాజేశ్వరి అమ్మవారి అలంకరణ ఫ్రెండ్స్. చూసారా అమ్మవారు ఎంత ముద్దుగా ఉన్నారో, చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫేస్ రెడీమేడ్ ఫేస్ అనుకుంటారేమో, కాదు ఫ్రెండ్స్, ఇది ఎవ్రీడే మాడిఫికేషన్స్ చేసి ఫేస్ నేనే క్రియేట్ చేస్తాను అలాగా. సో అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ దానికి. సో ఈరోజు చూసారా అమ్మవారు అయితే శుభ్రంగా చాలా అందంగా పారాణి పెట్టుకున్నారు హ్యాండ్స్కి. అండ్ ఈ మాల స్పెసిఫిక్గా తయారు చేసి ఇచ్చారు ఫ్రెండ్స్. అమ్మవారి అలంకరణను చూసి ఎంతో సంతృప్తి చెందిన భక్తులు ఇలా అమ్మవారికి మాల చేసి ఇచ్చారు. ఒక్కరోజే ఫ్రెండ్స్ కాదు ఫ్రెండ్స్, ఎవ్రీడే ఇలా అమ్మవారికి మాలలు ఇస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే కలసం ఫ్రెండ్స్, కలసం దగ్గర కూడా ఈ మాలలు హ్యాండ్తో చేసిన మాలలు వేశాను నేను. అండ్ న్యాచురల్ ఫ్లవర్స్ ఇక్కడైతే లలిత అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నవరాత్రులు అయిపోయినందున ఈ పదకొండు రోజులకి సంబంధించి నేను ఇక్కడ మీరు చూసినట్టయితే ఫ్లవర్స్తో చిట్టి గాజులు, ఇవైతే గోమేద చక్రాలు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడవి గురువింద గింజలు, ఇవి వచ్చేసి బిల్వదళాలు, తులసి దళాలు, చిట్టి గాజులు సిల్వర్లో ఫ్రెండ్స్ ఇవన్నీ. అండ్ చిట్టి శంఖాలు ఫ్రెండ్స్. ఇక్కడైతే కాసులు, టెన్ పైసా కాసులు మీ దగ్గర ఎంతమంది దగ్గర ఉన్నాయి కామెంట్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి రుద్రాక్షలు ఫ్రెండ్స్, ఒరిజినల్ రుద్రాక్షలు. అండ్ ఇవి వచ్చి లక్ష్మీ గవ్వలు. వీటన్నిటితో అమ్మవారికి పదకొండు అష్టోత్తరాలు చేసుకున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. చాలా అంటే చాలా సంతృప్తిగా చేసుకున్నాను. అమ్మవారు కూడా అంతే సంతృప్తిగా రెడీ అయ్యారు ఫ్రెండ్స్. ఎవ్రీడే ఒక అలంకరణ, అమ్మవారి ఆశీస్సులు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు అవన్నీ నేను మీకు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. నా ఎక్స్పీరియన్సెస్ విత్ అమ్మ, అమ్మ ఎలాంటి అనుభవాన్ని ఇస్తుంది అనేది మీకు ఒకరోజు డీటెయిల్డ్గా చెప్తాను ఫ్రెండ్స్. మనం నమ్మాలి, నమ్మితే అమ్మ మనతోనే ఉంటుంది. సో నేనైతే మా ఇంట్లో ఒక రూమ్ అమ్మవారికి కేటాయించుకొని ఇలా అయితే చేసుకున్నాను. ఈరోజు నేను మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే ఆఖరి రోజు అమ్మవారిని ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు చూడలేను, అది మా ఇంట్లో ఇలా చేసుకోలేనని ఒక బాధ కూడా ఉంది ఫ్రెండ్స్. కానీ అమ్మవారు ఎప్పుడు నాతోనే ఉంటారు, అదైతే తెలుసు. సో ఇలాంటి మరెన్నో ఎక్స్పీరియన్స్ ఎవ్రీ అలంకరణ గురించి మీకు ఈసారి డీటెయిల్డ్గా చెప్తామనుకుంటున్నాను. సో my experiences with అమ్మ. సో ఇలా చేయటం అనేది అంత ఈజీ థింగ్ కాదు ఫ్రెండ్స్. అంటే full night twelve hours fourteen hours అలా నేను మెలుకుతూనే ఉండి అమ్మవారిని ఇలా అలంకరిస్తూ ఉంటాను. సో ఆవిడికి కావాల్సినట్టు ఆవిడ చేయించుకుంటారు నా చేత.
ఈ ఎక్స్పీరియన్సెస్ గురించి నేను మీకు మరెన్నో విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మీకు ఎవరైతే అమ్మవారు ఇష్టమో, మీకు ఎవరికైతే అమ్మవారు ఇష్టమో వాళ్ళందరూ కూడా వినండి, చూడండి. అంటే ఇదేదో సోషల్ మీడియాలో పెట్టడం ఏదో వ్యూస్ కోసం, లైక్స్ కోసం కాదు. But still I need to share my experiences with whole the world, because whoever trusting the అమ్మ వాళ్ళకి ఈ ట్రూత్స్ అన్నీ తెలిస్తే she is with you అనేది తెలియచేయాలనేదే నా ఈ సంకల్పం. అందుకే విజయదశమి రోజు నేను ఈ సంకల్పాన్ని మీ అందరితో షేర్ చేయాలని స్టార్ట్ చేస్తున్నాను friends. So signing off, Rohini Mandagiri on Vijayadashami day with మా బంగారు తల్లి రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. అమ్మవారు కూడా చూస్తూ ఉన్నారు, మీకు నేను చెప్తుందంతా అమ్మవారు వింటూ ఉన్నారు. సో అమ్మవారిని చూసి మీరందరూ కూడా హ్యాపీగా దర్శనం చేసుకోండి. నేను నా మరెన్నో అనుభూతులు, అమ్మ నాకు ఇచ్చిన చాలా గుర్తులు, ప్రతిరోజు అమ్మవారు నాకు చూపించిన మిరాకిల్స్ అన్నీ మీతో ఇకపైన షేర్ చేసుకుంటాను. ఒక్కో అలంకరణలో అమ్మవారు ఎలా నిదర్శనం చూపించారు అనేది మీకు చూపిస్తాను. Thank you friends.